దాన్ని కంటితో చూసి ఆ చూసినటువంటి విషయాన్ని కూడా గురువాక్యంగా దాన్ని గుర్తించి ఆ గుర్తించేటటువంటి విషయాల్లో నిర్ణయం చేసేటటువంటి పద్ధతిగా నిర్ణయం చేసుకున్నప్పుడు ఏది సత్యమో ఏది అసత్యమో అనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలగడానికి పొందగలిగినటువంటిది భాగవత కృష్ణ ప్రభులు వారు. గురు సేవ ఎంత దురంధరుడు అనేటువంటి విషయాన్ని మనం నిర్ణయం చేసుకోవాలని అనుకుంటే మొట్టమొదటిగా దాన్ని చెప్పినటువంటి విన్నామటువంటి మాట ఏదిరా అంటే ఏది సత్యమో ఏది అసత్యమో అనేటువంటి దాన్ని సత్యమగు బట్టబయలు నసత్యంబగు ఎరుక నెరిగి సద్గురు కృపచే. సత్యము కాదను ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా, వానితోటి సాటెవరన్నా. నిత్య అనిత్యములను నిర్ణయమెరుగక నిత్యుడై ఉండి నిజబోధ కలిగితే చాలు చాలన్నా, వానితోటి సాటి ఎవరన్నా అంటాడు. ఈ ప్రపంచంలో ఉండేటటువంటి విషయము, ఈ ప్రపంచ ఆవరణలో ఉండేటటువంటిది అంతా కూడా ఒట్టి భ్రమ. అటువంటి భ్రమాన్ని, ఇది భ్రమతో కూడుకుండేటటువంటి మాటే. ఈ భ్రమను రహితపరుచుకుండేటటువంటి విషయం దగ్గరికి వెళ్తే ఈ భ్రమనికి ఆవరణ అనేటువంటిది ప్రపంచానికి ఆవలు ఉండేటటువంటిది సత్యం అనేటువంటిది గురుముఖత విన్నప్పుడు, గురువు చెప్పేటటువంటి వాక్యాన్ని ఇది సత్యముగా నమ్మినప్పుడు, ఆ సత్యములో ఉండేటటువంటి దాన్ని విచారించేటటువంటి విషయాన్ని గ్రహించగలిగినప్పుడు ఏది సత్యము అని అంటే ఒక వస్తువు ఉంటే ఆ వస్తువుని బట్టి వస్తువుని నిర్ణయం చేస్తే భ్రమ మూలమవుతుంది. దాన్ని గురువు చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగా దాన్ని విచారం చేస్తే వస్తువే లేనటువంటి విషయం ఏది అనుకుంటే శబ్ద స్వరూప రసగంధములు లేనటువంటిది ఇది సత్యమని, ఈ సత్యాన్ని గురు ముఖతా దాన్ని విచారించేటటువంటి భావాన్ని పొందగలిగినట్లయితే ఎంత సత్యమా అనేటువంటి విషయం దగ్గరికి వెళ్తే ఇది పలుకన బలుకక రాకను తలపోయేద మనిన మదికి తగిలక ఎప్పుడు ములుగృచ్చ సందలేకను కలుగొన్నది బట్టబయలు గదర మాయన్న. ఇదిగో చూడు కదులదోయన్నా పలుకన్నా పలుకగా తలపన్న దొరకగా చలి ఎండ వానలుగా నలవ కానటువంటి విషయాన్ని ఎదురని అనుకుంటే ఆ విషయం ఇది సత్యము అనేటువంటి విషయాన్ని గుర్తించేటటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ విషయాన్ని గ్రహించేటటువంటి భావాన్ని పొందగలిగినట్లయితే ఇది ఎక్కడి నుంచి వచ్చిందో అనేటువంటి మాట తీసుకోవాలనుకుంటే కైలాస శిఖరే గమ్యే భక్తి సాధన వేతవే ప్రణమే పార్వతీ భక్త్యా శంకరం పరివృచ్చతే.
ఆ పరి పరిశీలన చేసేటటువంటి విశ్వం ఎదురుగిన దక్షిణామూర్తి చెప్పినటువంటి మాటని తీసుకుని ఆ తీసుకుండేటటువంటి దాన్ని ఎక్కడికి తీసుకొచ్చినారు అంటే శ్రీధరుల వారు దాన్ని పరిశోధించి ఆ పరిశోధించేటటువంటి మాటని బృహద్వా శిష్టాన్ని నిర్ధారణ చేసేటటువంటి దాన్ని గుర్తించి దానికి భద్రాద్రామ శతకము నరసింహదాసు గారి దగ్గర నిర్ణయం చేసి పొందగలిగినటువంటి మహాత్ముడు భాగవతుల కృష్ణయ్య గారు. అటువంటి భాగవతుల కృష్ణయ్య గారు దాన్ని గ్రహించగలిగినటువంటి వస్తువు ఎదురా ఇదిగో ఇది సత్యము అనేటువంటి, ఏది సత్యము? శబ్ద స్పర్శ రూప రసగంధములు లేనటువంటిది ఏదైతే ఉన్నదో ఇది సత్యము. శబ్ద స్పర్శ రూప రసగంధములతో కూడుకుండేటటువంటిదంతా కూడా ఎరుకతో కూడుకుండేటటువంటి భ్రాంతికి మూలమైనటువంటిది. ఈ భ్రాంతి మూలములో ఉండేటటువంటి దాన్ని నిర్ణయం చేసుకునేటటువంటి విధానంలో చూస్తే దీనికి ఆధారంలో లేనటువంటి విషయము గురుముఖత విచారించి చేసేటటువంటి దాన్ని ఏకోద్యాముని మేల్కో, ఏకాద్యాముని మేల్కొని ఏకాంతము కాని శిష్య యోచించి చూడు, చపలములన్నీ ఛేదించి వీడు, నీలో నా మధ్య ఏమనబోడు, ఇది రాకపోకలు ఏమి లేక విలాంబనము కనుగొన్న పిమ్మట లేకపోవును నీ భ్రమతలన్నీ అని గురువు గారు చెప్పేటటువంటి పద్ధతి ప్రకారంగా నీ భ్రమలు లేనటువంటి విషయాన్ని గ్రహించగలిగినప్పుడు నీకు జనన మరణములతో కూడుకుండేటటువంటి దాన్ని ఏదైతే జనన మరణములతో దీనికి ఆధారమై ఉన్నదో ఆ ఆధారం లేనటువంటి విషయాన్ని గురుముఖత విచారించినప్పుడు ఆ గురువు చెప్పేటటువంటి పద్ధతి కదా నిరూపణ చేసుకునేటటువంటి నిర్ణయం చెప్తే గురువు చెప్పేటటువంటి మాట కదా ఇదిగో గురు గీత మాలా మంత్రస్య అనేటువంటి విషయాన్ని గురువు చెప్పినాడు. మాల వేశాడు. మాల వేసినటువంటి దాన్ని నిర్ణయం చేస్తే ఇది పద్ధతిగా దాన్ని పరిశోధన చేస్తే సంసార సాగర సముద్ర నైక మంత్రం, బ్రహ్మాది దేవత మునిపూజిత సిద్ధి మంత్రం, నీ దారిద్ర దుఃఖ భవరోగ వినాశ.